Taste Daily. Taste the Daily.
ఏ ఫీల్డ్లో అయినా ఓ స్థాయి ఎక్స్పీరియన్స్ వచ్చాక what next అనే ఆలోచన ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు అలాంటి ఆలోచనలోనే ఉన్నారు కొందరు నాయికలు. ఇండస్ట్రీలో నెక్స్ట్ స్టెప్ న్యాచురల్గా పడాల్సింది డైరెక్షన్ వైపే కదా అని థాట్ ప్రాసెస్లో ఉన్నారు. కొందరు ఆల్రెడీ ఆ దిశగా అడుగులు కూడా వేస్తున్నారు.
కీర్తి సురేష్ ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా ఒక స్క్రిప్ట్ రాసుకుంటున్నారు. ఎలాంటి స్క్రిప్ట్కి ప్రేక్షకులు ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతారో అనే విషయం మీద నాకు ఐడియా ఉంది. దానికి తగ్గట్టు స్టోరీ రాసుకుంటున్నాను. కమర్షియల్గా మామూలుగా ఉండదు అన్న గట్ ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు కీర్తి. స్పెషల్గా మెన్షన్ చేయకపోయినా శృతి కూడా అదే ప్రాసెస్లో ఉన్నారు. పాటలు పాడటం, మ్యూజిక్ ఆల్బమ్స్ చేయడం మాత్రమే కాదు, త్వరలోనే మెగాఫోన్ పట్టుకోవడానికి శృతి హాసన్ రెడీ అవుతున్నారన్నమాట కోలీవుడ్లో వైరల్ అవుతోంది. నటన, మ్యూజిక్తో పాటు డైరెక్టర్కి కావాల్సిన స్కిల్స్ కూడా శృతిలో మెండుగా ఉన్నాయన్నది ఆమె near and dears observation. Already direction డిపార్ట్మెంట్లో పనిచేసిన ఎక్స్పీరియన్స్ని కూడగట్టుకుంటున్నారు అనుపమా పరమేశ్వరన్. అనుపమతో పోల్చితే వరలక్ష్మి శరత్ కుమార్ మరొక మెట్టు ముందున్నారు. తన భర్త ప్రోత్సాహంతో మెగాఫోన్ పట్టుకోవడానికి రెడీ అయిపోయారు Varalakshmi Sarath Kumar. Proper hero heroine subject కాదు, క్యారెక్టర్లు డ్రైవ్ చేసే సబ్జెక్ట్తో ప్రూవ్ చేసుకోవాలన్నది వరలక్ష్మి మనసులో ఉన్న మాట. కేజీఎఫ్ తర్వాత యష్ లాంటి హీరోకి స్టోరీ చెప్పి మెప్పించడమంటే మామూలు విషయం కాదు. యష్, నయన్, కియారా ఇలా టాప్ స్టార్స్ ని మెప్పించారు లేడీ కెప్టెన్ గీతూ మోహన్ దాస్. నటిగా మెప్పించిన ఈ లేడీ ఇప్పుడు డైరెక్టర్గా కమర్షియల్గా ఎలా ప్రూవ్ చేసుకుంటారో చూడాలని చాలా మంది వెయిట్ చేస్తున్నారు.